ప్రభుత్వం దగ్గరకు వచ్చి నిధుల కోసం ఇప్పుడు చిన్న రబ్బర్ పెన్సిల్ కొనుక్కోవాలన్నా యూనివర్సిటీ గ్రాంట్స్, యూజీసీ గ్రాంట్స్ రాకపోవడం, స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ ఇవ్వకపోవడం వల్ల ఈ సంవత్సరం పెన్ను పేపర్ కొనాలంటే 3 సంవత్సరాల తర్వాత శాంక్షన్ ఇస్తున్నాం చైర్మన్ సార్. ఇట్లాంటి పరిస్థితుల నుంచి ఓవర్కమ్ కావడానికి వాళ్ళకు ఒక 600 కోట్ల రూపాయలు మనం కార్పస్ ఫండ్ క్రియేట్ చేసి ఇవ్వాలనుకున్నాం. ఆ నేపథ్యంలో భాగంగా మనం అదానీ నుంచి ఒక 100 కోట్లు కార్పస్ ఫండ్కు తీసుకుంటే రాజకీయపరమైన ఆరోపణలు మనం బయట చేసుకోవాల్సింది తీసుకెళ్లి దానికి అతికించడంతో ఈరోజు ఆ 100 కోట్ల రూపాయలు వాపసు ఇచ్చినాం అధ్యక్ష. ఎవరికి నష్టం జరిగింది అధ్యక్ష? తెలంగాణలో చదువుకోవాల్సిన పేదోళ్ళ పిల్లలకు ఉచితంగా సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకున్నాం. అది ఎక్కడ ప్రభుత్వ సిస్టంలో కానీ లేకపోతే ప్రైవేట్ దీంట్లో కానీ ఎక్కడా మనం ఇది చేయలేదు స్పీకర్ సార్. దాంట్లో ఇంకా వాళ్ళు డీటెయిల్గా చర్చ చేయమంటే నేను చాలా విషయాలు చెప్తాను, అక్కడికి వెళ్ళకుండా. సో నేను ఇక్కడ ఏమంటే విఘ్నత ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రయోజనానికి, రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ యువకులకు శిక్షణ నైపుణ్యం పెంచడానికి ఎనీ కార్పొరేట్ కంపెనీ ముందుకొచ్చి, ఇప్పుడు మన దాంట్లో కూడా గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు చాలా సంపాదించిన సార్, వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి 100, 200, 1000 కోట్లు ఒకవేళ ఈ కార్పస్ ఫండ్కు ఉదారంగా ముందుకు వచ్చి ఇస్తే కూడా మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. ఆ విజ్ఞప్తి కూడా చేస్తున్నా. గతంలో సాగునీరు అవి ఇవి ఎంఏయుడి మంత్రులు చేసిన వాళ్ళు ఎవరైనా పెద్ద ఎత్తున దీనికి ఫండ్స్ ఇచ్చినా కూడా మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. అయితే దీంట్లో నా సూచన ఏంటంటే, ఈరోజు సమాజానికి, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి నిరుద్యోగ యువకులకు లేకపోతే విద్యా ప్రమాణాలు పెంచుకోవడానికి అవసరమైన ప్రణాళికలను రూపొందించుకోవడానికి చట్టసభల్ని వేదికలుగా చేసుకోవాలనే నా సూచన. ఈ పెద్దల సభకి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఇక్కడనే టీచర్స్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, ఇక్కడనే గ్రాడ్యుయేట్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. మిగతా చట్టసభలలో టీచర్స్, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఇక్కడ మ్యాండేట్గా టీచర్ కమ్యూనిటీ నుంచి, గ్రాడ్యుయేట్ పట్టభద్రుల నుంచి రిప్రజెంటేషన్ ఇక్కడ ఉన్నది కాబట్టి వాళ్ళు they are more concern about the education and employment. చదువుకున్న వాళ్ళు ఈ చట్టసభలకు వచ్చి చదువు మీద అవసరమైన సలహాలు సూచనలు ఇస్తారు కాబట్టి ఈరోజు ఈ సభలో ఈ చర్చను తీసుకోవాలని చెప్పి నేను నిర్ణయించుకున్నా చైర్మన్ సార్. సో ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఒక ప్రత్యేకమైన పర్పస్కు మనం పెట్టుకున్నాం, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం. అదేవిధంగా స్పోర్ట్స్, మన ఒలింపిక్స్ చూసినాం, గోల్డ్ మెడల్లో గుండుసున్నా. ప్రపంచంలో అత్యధిక జనాభా మన నెంబర్ 1, 140 కోట్లు దాటినాం. చైనాను కూడా మనం క్రాస్ అయినట్టున్నాం. ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశంగా మనమే ఉన్నాం.
కానీ మన దగ్గర ఏం రాలేదు. నేను మొన్న సౌత్ కొరియా పోయినప్పుడు సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఒక 30 ఎకరాల క్యాంపస్, పెద్దది కూడా కాదు. ఆ దేశానికి 32 మెడల్స్ ఒలింపిక్స్లో వస్తే 16 మెడల్స్ ఆ యూనివర్సిటీకి వచ్చినాయి. 16 మెడల్స్లలో ఒక అమ్మాయి 3 గోల్డ్ మెడల్స్ సాధించింది. ఆర్చరీలో ఒక అమ్మాయి, ఆ యూనివర్సిటీలో చదువుకునే ఒక అమ్మాయి ఒలింపిక్స్లో 3 గోల్డ్ మెడల్స్ సాధించింది. నిజంగా మనం వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. మనం 140 కోట్ల జనాభా ఉండి ఒక్క గోల్డ్ మెడల్ సాధించలేని భారతదేశం సౌత్ కొరియాలో ఒక అమ్మాయి సాధించిన 3 గోల్డ్ మెడల్స్ని చూసిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర స్ఫూర్తి పొందాలి. ఆ స్ఫూర్తి నుంచి మన నిర్ణయాలలో మార్పు రావాలి. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Young India Sports University and Academy, sports university for education and employment, academy is for medals. So ఈ దేశంలో ఏ క్రీడాకారులనైనా గ్రామీణ ప్రాంతాలలో ఉండే మట్టిలో మాణిక్యాలను వెలికి తీసి ఒక పీటీ ఉషా అయినా, కర్ణం మల్లేశ్వరి అయినా ఇట్లాంటి వాళ్ళందరూ గ్రామీణ ప్రాంతాలలో నుంచి వచ్చిన క్రీడాకారిణులు. వాళ్ళు రాణించడం వల్ల దేశానికి కొంత గౌరవం పెరిగింది. కాలక్రమేణా మళ్ళీ మనం క్రీడల పట్ల నిర్లక్ష్యమా లేకపోతే మనం వ్యవహరించాల్సిన విధంగా వ్యవహరించలేదో నాకు తెలియదు. అందుకే యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని, అకాడమీని రెండింటిని మన తెలంగాణలో పెట్టుకోవాలని 2036 మన వాళ్ళు దేశం ఆతిథ్యం ఇవ్వాలనుకుంటుంది ఒలింపిక్స్కి. దానికంటే ముందు 2028లో రాబోయే ఒలింపిక్స్లో మనం గోల్డ్ మెడల్ సాధించాలి, దానికి అవసరమైన శిక్షణ అందించాలి తెలంగాణ రాష్ట్రం నుంచి అని ఒక పట్టుదలతోని ఈరోజు Young India Sports University and అకాడమీని మనం ప్రారంభించుకుంటున్నాం. చైర్మన్ సార్, తొందరలోనే దాని విధానంలో కూడా విధానపరమైన నిర్ణయాలతో తొందరలోనే మేము ముందుకు వస్తాం. ఇదే కాకుండా క్రికెట్లో రాణించిన సిరాజ్కి, అతనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా వరల్డ్ కప్ సాధించిన దాంట్లో అతను క్రియాశీలక పాత్ర పోషించిన తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి అతనికి గ్రూప్ 1 జాబ్, ఒక డిఎస్పీ జాబ్ ఇచ్చి హైదరాబాద్లో ఇంటి స్థలము, ఇతర ప్రోత్సాహకాలు ఇచ్చినాం. అదేవిధంగా నిఖత్ జరీన్, నిజామాబాద్ ఒక minority girl, poorest of the poor family నుంచి వచ్చి బాక్సింగ్లో ఛాంపియన్షిప్ సాధించినందుకు మనం గ్రూప్ 1 జాబ్, డిఎస్పీ జాబ్ ఇవ్వడమే కాకుండా 2 crores reward and ఇంటి స్థలం ఇవన్నీ కూడా ఇచ్చినాం. అదేవిధంగా దీప్తి జివాంజీ వరంగల్ నుంచి పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించిన గ్రూప్ 2 జాబ్ ఇచ్చి వరంగల్లో ఇంటి స్థలం ఇచ్చి ఆర్థికంగా 1 crore ఆర్థిక సహాయాన్ని అందించి క్రీడల పట్ల కూడా తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు ఒక అవగాహన కల్పించాలనే ప్రయత్నం చేస్తున్నాం చైర్మన్ సార్. గతంలో గచ్చిబౌలిలో మనము మన ఆఫ్రో ఏషియన్ గేమ్స్ని మనం కండక్ట్ చేసినాం, వరల్డ్ మిలిటరీ గేమ్స్ కండక్ట్ చేసినాం, ఇతర అంతర్జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించిన తర్వాత అవి పెళ్ళిళ్ళకు, పేరెంటాలకు, ఫంక్షన్ హాల్స్గా మారిపోయినాయి చైర్మన్ సార్. నేను వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన డిపార్ట్మెంట్స్కి, ఇట్లాంటి ఫంక్షన్స్కి అసలు ఇవ్వకండి, క్రీడలను ప్రోత్సహించడానికి రిపేర్స్ అండ్ రినోవేషన్ చేయండి. దాంట్లో భాగంగానే ట్రైనేషనల్ ఫుట్బాల్ని మనం గేమ్స్ అక్కడ ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినాం. ఆ తర్వాత మిగతా ఈవెంట్స్ని కూడా మనం స్పోర్ట్స్ సైడ్ మనం ఫోకస్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వాటి రిపేర్స్ అండ్ రినోవేషన్ కూడా మనం బడ్జెట్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మన వాళ్ళు Australia same South Korean sports యూనివర్సిటీతో మనం ఒక అండర్స్టాండింగ్ ఎంఓయూ చేసుకున్నాం. ఎందుకంటే శిక్షకులకు శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, not for students, not for players. So శిక్షణ ఇచ్చే వాళ్లకు నాణ్యమైన శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కూడా ఈరోజు మనం ఒప్పందం చేసుకుని ఒక ఆస్ట్రేలియాలో ఒక యూనివర్సిటీ నుంచి, అదేవిధంగా సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్న భవిష్యత్తులో మన దేశంలో, మన రాష్ట్రంలో ఉండే నైపుణ్యం గల క్రీడాకారులకు అందరూ కూడా శిక్షణ ఇవ్వాలి అనే ఒక విధానాన్ని తీసుకొని ముందుకు వస్తున్నాం. అదేవిధంగా ఐటీఐ చైర్మన్ సార్ మీకు తెలుసు, గ్రామీణ ప్రాంతాల్లో ఒకప్పుడు ఉపాధి కోసం, విద్య కోసం, మన ఉద్యోగం కోసం ఉంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో మనం జారే వాళ్ళం. 1956లో మొదలైన ఇవి దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 65 ఉన్నాయి. కానీ ఈరోజు అక్కడ ఇచ్చే శిక్షణకు బయట సమాజానికి ఏం సంబంధం లేదు. అక్కడ డీజిల్, ఎలక్ట్రికల్, లేకపోతే ఫిట్టర్, ప్లంబర్ ఇట్లాంటి పని నేర్పుతాడు. డీజిల్ మెకానిజంలో వాడికి ట్రైనింగ్ ఇస్తే వాడు అంబాసిడర్ కార్, ఫియట్ కార్కు ట్రైనింగ్ ఇస్తున్నారు. బయటకు వస్తే అవి ఎక్కడ లేవు. ఈరోజు అవి ఏడునే కూడా అంటే ఎత్తుక్కునే పరిస్థితి ఉంది. సేమ్ ఈరోజు ఎంతో ప్రపంచం ఎంతో వేగంగా ముందుకెళ్తుంది. ఈ ముందుకు వెళ్ళే క్రమంలో కాలం చెల్లిపోయిన సర్టిఫికెట్ కోసమే చదువులను మనం ఆపేయాలి. దీనికి మీ అందరి సహకారం ఉండాలి. ఏదో యథాలాపంగా ఏదో ఒక ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఒక సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఏదో బయటకు వస్తే దానికి ఏం ప్రయోజనం లేదు. అందుకే ఆలోచన చేసినాం, ఇది ఇట్లయితే ఇంకా